హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం మన తల్లిదండ్రులు లేక మనం పిల్లలకు బాగా చదివిస్తాం, ఉద్యోగం రావాలని, తాను జీవితంలో ఒక స్థిరత్వాన్ని సంపాదించుకోవాలని ప్రతి తల్లిదండ్రులు తమ వంతుగా కృషి చేస్తూ ఉంటారు. దానిలో భాగంగా పెద్ద పెద్ద పాఠశాలల్లో ఎంత డబ్బు ఖర్చు అయినా సరే ఏమాత్రం ఖాతరు చేయకుండా ఖర్చు పెడుతూ ఉంటారు. పిల్లల యొక్క ఉన్నతే తమ ఉన్నతిగా భావన చేస్తూ ప్రతి తల్లిదండ్రులు బతుకుతూ ఉంటారు. ఈ సృష్టి యొక్క విధానం అదే కదా. అయితే తీరామాసు పిల్లలు చదువుకొని మంచి ఉత్తీర్ణత సాధించిన తర్వాత కూడా ఎటువంటి ఉద్యోగం దొరకక సమాజంలో చులకన అవుతూ ప్రతి వారు ఏం ఉద్యోగం చేస్తున్నాం అంటే సమాధానం చెప్పలేక వాళ్ళు తమను తాము చిన్నబుచ్చుకుంటూ ఉంటారు. కొంతమంది ఉద్యోగం చేసినప్పటికీ ఆఫీసులో ఎంత కష్టపడినా ఎంత శ్రమించినా తగిన గుర్తింపు పొందక ఉత్తీర్ణత పొందలేక ఎప్పుడు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నది అనేలా కొందరి జీవితాలు సాగుతూ ఉంటాయి. అంటే ప్రభుత్వం గాని యాజమాన్యం గాని వారికి గుర్తించదు. అటువంటి వారు తమ ఉనికిని చాటుకునేందుకు, ఉద్యోగం లేని వారు తక్షణం ఉపాధి పొందేందుకు అనగా ఉద్యోగం పొందేందుకు, ఉద్యోగంలో ఉన్న వాళ్ళు తగు ఉత్తీర్ణత పొందేందుకు శనేశ్వరుని యొక్క మహామంత్రము పదకొండు రోజులు చేసి మన మనస్కామ్యములను తీర్చుకోవడంతో పాటు ఉద్యోగం లేని వారు ఉద్యోగం సంపాదించుకోవచ్చు, అనగా చదువుకు తగ్గ ఉద్యోగం సంపాదించుకోవచ్చు. ఉద్యోగం చేస్తున్న వాళ్ళు తగు ఉత్తీర్ణత కూడా పొందగలరు. కానీ ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, శనేశ్వరుడు అంటే కర్మదేవుడు, కర్మలను ఒసగే దేవుడు. అతను కష్టపడే వాళ్ళ పక్క ఎప్పుడూ ఉంటాడు. ఎవరైతే అహర్నిశలు శ్రమిస్తూ ఉంటారో శనేశ్వరుని యొక్క అనుగ్రహం అతనిపై ఎప్పుడూ ఉంటుంది. ఎవరైతే పాదచలనం అనగా వాకింగ్ చేస్తూ ఉంటారో వారిపై శనేశ్వరుని యొక్క ప్రభావం ఎక్కువగా పడదు, అంటే దుష్ప్రభావం పడదు. అటువంటి వాడు శనేశ్వరుడు. మీరు కష్టపడుతూ ఉన్నారు లేక కష్టపడ్డారు, తగు గుర్తింపుతో మీకు మంచి ఉత్తీర్ణత లేక ఉద్యోగం లభించాలంటే ఈ మంత్రము అతి శ్రేయోదాయకం. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి సందేహములు లేకుండా మీ కులదేవతారాధన ఇష్టదేవతారాధన చేసుకొని పితృదేవతలకు కూడా ఒక నమస్కారం చేసి స్మరణం చేస్తూ ఈ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఏ గురువులతోనూ ఎవరితోనూ సంప్రదించకుండానే మీ యొక్క ఆవశ్యకతను అనుసరించి మీరే జపం చేసుకోవచ్చు. తల్లి వద్ద నుండి, తండ్రి వద్ద నుండి, శివాలయ పూజారి నుండి, మన ఇంటి యొక్క పురోహితుని నుండి, గ్రామ పురోహితుని నుండి కూడా ఈ మంత్రము తీసుకొని జపం చేయవచ్చు. ఈ మంత్రము మహిళా మనులు చేయాలంటే పెళ్లి కాని వారికి మనం ఇంతకు ముందు చెప్పే ఎవరి ద్వారా అయినా మంత్రం తీసుకోవచ్చు. పెళ్ళైన మహిళా మనులు తమ భర్త వద్ద నుండి మంత్రం గైకొని చేయవచ్చు. ఎటువంటి సందేహములు లేకుండా జపం చేసుకోవచ్చు. అయితే ఈ జపం చేసేటప్పుడు అయినంత వరకు ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటలలోగా జపం పూర్తయ్యేలా చూడాలి. అదే ప్రకారంగా సాయంత్రం ప్రదోష సమయం ఆరు ముప్పై నుండి ఎనిమిది గంటలలోగా జపం పూర్తయ్యేలా చూడాలి. ఒక పర్యాయం నాకు ఐదు వందల నలభై సార్లు మంత్ర జపం చేయవలసి ఉంటుంది. సుస్నాతులై ఉండాలి, శుచి శుభ్రతలు పాటించాలి. నల్లని వస్త్రము, ఎర్రని వస్త్రము ఆసనముగాను వస్త్రధారణగాను ధరించి ఈ మంత్ర జపం ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. నల్ల నువ్వులను, నల్ల మినువులను కప్పుకునే దుప్పట్లను, అనగా చలేస్తే కప్పుకుంటాం కదా, ఆ దుప్పట్లను దానం ఇస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన అతి విశేషమైన ఫలితం తప్పక పొందగలం. శనేశ్వరుడు కరుణామయుడు, శ్రమించే వారి పక్షాన ఎప్పుడు ఉంటాడు. ఇప్పుడు మంత్రము ఓం ఐం శ్రీం సం శనీశ్చరాయ నమః. మంత్రం మరోసారి ఓం ఐం శ్రీం సం శనీశ్చరాయ నమః. మంత్రం మరోసారి ఓం ఐం శ్రీం సం శనీశ్చరాయ నమః. దివ్యాత్మ స్వరూపులారా, మనకు శనీశ్వరుడు అంటే అందరికీ భయం. అతను పీడిస్తాడని, అల్లరి చేస్తాడని, అతని పేరు పెట్టడానికి కూడా చాలా మంది ఇష్టపడరు. గాని కర్మలను, కర్మ ఫలితములను ఒసగే ఏకైక దేవుడు శ్రీ శనీశ్వరుడు. అతను సూర్యునికి ఛాయాదేవి యొక్క కుమారుడు, శివునికి అత్యంత ప్రీతిపాత్రుడు, శివుని యొక్క భక్తుడు. అతని పేరులోనే ఈశ్వరుడు అని పేరు తెచ్చుకున్న మహాసాధకుడు. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి భయములు లేకుండా, ఎటువంటి మూఢ నమ్మకంలకు పోకుండా ప్రత్యక్షంగా ఈ మంత్ర జపం చేసి శనీశ్వరుని యొక్క అనుగ్రహముతో కర్మ ఫలితము, ఉద్యోగము, ఉద్యోగంలో ఉన్నతి తప్పక పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి, చేసి తగ్గ ఫలితములను పొంది హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చిపెట్టాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.